శ్రీ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సింహాచలం నందు ఆషాఢ పౌర్ణమికి ఒక రోజు ముందుగా జరిగే గిరి ప్రదక్షిణ ఈ రోజు ఇరవయో తారీఖున ప్రారంభమైంది. ఉదయం ఐదు గంటల నుంచే విశేషంగా భక్తులు వస్తూ ఉన్నారు. మనం చేసిన ఏర్పాట్ల ప్రకారం ఎక్కడైతే ఈ ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అన్ని స్టాల్స్ లో కూడా మెడికల్ క్యాంప్స్ కానీ వాటర్ పాయింట్స్ కానీ ఇవన్నీ కూడా మనం పొజిషన్ చేయడం జరిగింది. వాటర్ పాయింట్స్ అంటే జీవీఎంసీ నుంచి వన్ థర్టీ ఫైవ్ చిలకు ఒక పొజిషన్ చేశారు. తర్వాత ఇక్కడ మనం ఏర్పాటు చేసిన గడ్డర్స్ దగ్గర స్వామివారిని వారు సేవించుకుంటూ కొబ్బరికాయ కొట్టి వాళ్ళ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశారు. రిప్లికా టెంపుల్ దగ్గర కూడా అలాగే కొద్దిమంది వెళ్తూ ఉన్నారు, స్టార్ట్ చేశారు. ఆ అదే విధంగా కొండ పైకి కూడా మనం ఆర్టీసీ బస్సులు మీరు చూస్తున్నారు, బస్సుల్లో జనం పైకి భక్తులు వెళ్ళి అక్కడ కూడా స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. రెండున్నర వరకు దర్శనం ఉంటుంది. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తర్వాత మరలా స్టార్ట్ అయ్యి ఏడు గంటల వరకు, మరలా ఎయిట్ థర్టీ నుంచి టెన్ వరకు ఈ దర్శనాలు ఉంటాయి. రా నాలుగు గంటలకి మనకు పుష్పరథం స్టార్ట్ అవుతుంది. అప్పటికి ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి కూడా తగు ఏర్పాట్లు పోలీస్ శాఖ వారు విస్తృతంగా మెన్నని పోషణ చేశారు. అన్ని శాఖల సమన్వయంతో మనం ఈ కార్యక్రమాన్ని జరిపించుకుంటున్నాం. భక్తులకు విజ్ఞప్తి ఏంటంటే బస్సులు ఎక్కేటప్పుడు, తర్వాత ఈ వర్షము ఇది ఉంది కాబట్టి మెట్లు ఎక్కేటప్పుడు దయచేసి జాగ్రత్తలు తీసుకుని వెళ్ళాలని చెప్పి నా విజ్ఞప్తి అండి. వర్షం కారణంగా మరింత జాగ్రత్తతో ఉండాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పైన స్వామివారి దర్శనం కానివ్వండి, ఇక్కడ ఏర్పాట్లలో కానీ దేవస్థానం నుంచి అన్ని ఏర్పాట్లు చేశాం. భక్తులు తగు జాగ్రత్త తీసుకొని స్వామివారిని సేవించాలని విజ్ఞప్తి.
జై శ్రీమన్.
ఎవరైతే నడుస్తున్నారో వాళ్ళు స్పీడ్గా నడవాలండి, ఫోన్లు చూసుకుంటూ కాదు. సార్ మీరు వీడియో తర్వాత తీసుకోండి, త్వరగా నడవండి సార్.
వరుస క్రమంలో లైన్స్ లో వచ్చి ఇక్కడ అడ్రస్ మీద కొబ్బరికాయలు కొట్టి ఇలా అరవై వైపు వెళ్ళిపోవాలండి.
సింహాచలం గిరి ప్రదక్షిణ సందర్భంగా చాలా సార్లు మేము ఇదివరకు తిరిగామండి. గత కొన్ని సంవత్సరాలుగా తిరుగుతూ ఉన్నాం మేము. దానికి తోడుగా ఈ రోజు వర్షం పడినా కూడా ఏ మాత్రం కూడా జనాలు ఎక్కడ కూడా తగ్గలేదు. మాకు ఇది చాలా ఆనందంగా ఉంది. ఆ దేవుడి కరుణా కటాక్షాలు ఉండేటట్టయితే మాత్రం ఖచ్చితంగా మేము ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలా ఎంత వర్షమైనా కుండపోతగా వర్షం కురిసినా కూడా మేము కంటిన్యూ అవుతామని చెప్పేసి నేను చెప్పుకుంటున్నాం సార్. అందరికీ కూడా తిరిగే వాళ్ళందరికీ ఆల్ the best. అందరి కోరికలు నెరవేర్చాలని చెప్పి స్వామివారి దయ ఉండాలని చెప్పి అందరి మీద కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏర్పాట్లు చాలా బాగున్నాయి సార్. ఎక్కడైనా సరే పోలీస్ బందోబస్తు కానీ ఏది కూడా ఎక్కడ మనకి తీసుకోలేదు. ఎక్కడికక్కడిగా అందరికీ కూడా అన్ని అవకాశాలు కూడా ఎక్కడికి చేకూర అందరికీ కూడా చేకూరాలని చెప్పి దర్జాగా మనకి ఇక్కడ చక్కగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చాలా వరకు కోఆపరేట్ చేస్తున్నారు. దీనికి కూడా ప్రజలందరూ కూడా చాలా వరకు సేవల్ని వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
టెన్షన్ కాబట్టి భక్తులు గమనించాలి. మీ ప్రక్కనే జోబు ఉంటారు, జాగ్రత్త. మీ మనీ పర్సులు చాలా సంవత్సరాలు బట్టి మేము ఇది చూసినాం కాబట్టి ఈ విషయం చెప్తున్నాం. పిల్లలు, వృద్ధులు, మీ కూడా వచ్చే వచ్చే వారందరూ కూడా అక్కడ దేవస్థానం వారు క్యూ లైన్స్ ఏర్పాటు చేశారండి. ఒక వరుస క్రమంలో క్యూ లైన్స్ లో వచ్చి ఇక్కడ గడ్డర్స్ మీద కొబ్బరికాయలు కొట్టేసి అరవై వైపు బయలు వెళ్ళిపోవాలమ్మా. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఎవరు కూడా ఇక్కడ ఉండకూడదు, ముందుకు వెళ్ళిపోవాలి. అలాగే భక్తులకు ఈ ముప్పై రెండు కిలోమీటర్ల మేర కూడా.
అప్పన్న స్వామి ఈ నడిసే శక్తిని కూడా మనకి ఎంతో ఉత్సాహాన్ని, ఇలాంటి తుఫాన్లు ఎన్ని వచ్చినా కూడా మన హిందూ సాంప్రదాయాన్ని మనం అందరమీ కూడా పుణికిపుచ్చుకునేలాగా ఈ ఒక గిరి ప్రదర్శనలో మనందరమీ కూడా భాగస్వాములమయ్యి ఆ లక్ష్మీ నరసింహ స్వామి కృపని అపారంగా పొంది మనము, మన కుటుంబము, మన బిడ్డలు వంశ పరంపరంగా ఈ దేవుణ్ణి మనం మనసారా స్మరించుకొని పూజించుకొని మన హృదయంలో నింపుకుంటే మనకి ఎటువంటి దరిద్రాలు కూడా మన సంతకి చేరవు. మనకి అపారంగా లక్ష్మీ నరసింహస్వామి వారి కృప కటాక్షం మనం పొందుతాము. మనకి ఎక్కడ కూడా ఆటంకం ఉండదు. ఇలాంటి తుఫాన్లు కూడా మనకి ప్రకృతి కూడా సహకరిస్తుందని నేను నాకు మనస్ఫూర్తిగా నమ్ముతూ ఆ లక్ష్మీ నరసింహస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఓం శుభాంగాయ నమః. ఓం దళిత ధనుజాయ నమః. ఓం సూత్రపదే సమేతాయ నమః. నానావిధ పరిమళ పుష్పాన్ సమర్పయామి. ధూపమాగ్రాపయామి. భవేద్దివ్యైర్నానాగంధైర్సంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రివర్తి సంయుక్తం మన్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. ప్రోక్ష్యా ప్రయస్య శోధనదావన ప్రావణాన్ని కృత్వా సురభి ముద్రయా సమర్పయామి. భోగే ఫలేశ్చ కర్పూరేర్నాగవల్లే దళైర్యుతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. పశ్యంతి సూరయః దివే చక్షురాతతం తద్విప్రాసో విపన్యవో జాగృవాగం సస్యమిందతే విష్ణోర్య పరమం పదం. నమః ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ.
కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు తెలియజేస్తున్నారు.
కూడా వచ్చేటటువంటి పిల్లలు, వృద్ధుల పట్ల చాలా జాగ్రత్త వహించాల్సిందిగా పోలీసు వారు తెలియజేస్తున్నారు.
ఓకే okay done.
అందరికీ నమస్తే అండి. ఈరోజు సింహాచల వరాహ లక్ష్మీనరసింహ స్వామి వారి గిరి ప్రదర్శన అండి. ముప్పై రెండు కిలోమీటర్లు నడాలి. ఇప్పుడు ఫైవ్ కిలోమీటర్స్ నడిచాము, ఇంకా ఉందండి. ఇదిగోండి నాతో వచ్చారు అందరూ, మా ఇంటి దగ్గర వాళ్ళందరూ.
హాయ్. గిరి ప్రదక్షిణకు వచ్చాం చిన్న ముసలివాడి నుంచి. మొత్తం మా వీధిలో ఉన్న ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు, అంటే చాలా కొద్ది మంది గిరి ప్రదక్షిణకు వచ్చాం. లాస్ట్ ఇయర్ వచ్చాం, మళ్ళీ ఇయర్ వచ్చాం. దేవుడు చల్లగా చూస్తే నెక్స్ట్ ఇయర్ కూడా రావాలనుకున్నాను. గోవిందా.
గోవింద్. ఈ సెవెన్ ఇయర్స్ నుంచి వస్తున్నానండి. ఇది ఎయిట్ ఇయర్స్. ఈ ఇయర్ కూడా కంప్లీట్ చేద్దాం. ఆ దేవుడి దయ ఉంటే నెమ్మది కంప్లీట్ చేసేద్దాం. ఓకేనండి, thank you very much అండి. గిరి ప్రదర్శన భక్తులకండి ఎన్నో సేవా సంస్థలండి. అందులో కూడా సత్యసాయిబాబా సేవా సంస్థ వాళ్ళు ఇక్కడ అందరికీ బాదం పాలు అన్నీ ఏర్పాటు చేశారండి. తన వంతు సేవ చేస్తున్నారు. హనుమంతం వచ్చేసరికి జనాలు ఎక్కువైపోయారండి ఇక్కడ నుంచి. ఇదిగోండి ఉచిత ప్రసాదాలు పంపిణీ కార్యక్రమం జరుగుతుందండి ఇక్కడ. టీలు అవన్నీ. పదహారు పాయింట్ టూ కిలోమీటర్స్ వచ్చింది, ఇంకా పదహారు పాయింట్ ఫోర్ ఉందండి.
ఏకబిల్వం శివార్పణ.
కైలేశ్వరం ఏరియా అండి ఇదంతా.
రాంగ్ రూట్లు వెళ్ళకుండా పోలీసులు ఎక్కడికక్కడ వాళ్ళకి రూట్ చెప్తున్నారండి. కటింగ్ రూట్లు అన్నీ ఏర్పాటు చేస్తున్నారు. రాంగ్ రూట్లు లేకుండా ఎవరికి వెళ్ళేటట్టు. ఇది పోర్ట్ క్వార్టర్స్ అండి, కైలాసపురం ఏరియా. ఇది సింగానమ్మ గుడి, మనం న్యూస్ కవర్ చేస్తాం. ఇది కూడానా అమ్మవారి కైలాసపురం ఏరియా ఉంటుందండి. అమ్మవారి సింగానంపురం ఆరాధ్య దేవత అండి. చుట్టుపక్కల ఏడు గ్రామాలు కూడా అమ్మవారిని పూజిస్తారండి. ఆ ఏరియాలో ఉన్నాము. ఇదండి, ఇది కైలాసపురం ఏరియా అండి. ఇకండి ఇక్కడ శివాలయము, సాయిబాబా గుడి అన్నీ ఉన్నాయి. న్యూస్ కవర్ చేస్తాము. ఇదంతా ఇక్కడ పార్క్ అండి. ఇది టిఎల్బి కళ్యాణ మండపం. ఇక్కడ నుంచి మీదకి వెళ్ళాలి, ముందుకు వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వెళ్తే మురళీనగర్ వస్తుంది, ఇక్కడ నుంచి మాధవధార వస్తుంది. అక్కడ నుంచి ఆర్ఎం వీధిని హైవే దిగిపోవాలి. ముందుకు వెళ్దాం. ఇంకా ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్లు ఉందండి ఇంకా సింహాచలానికి. గిరి ప్రదర్శన నుంచి వచ్చే భక్తులకి అండి ఇక్కడ సత్యసాయిబాబా ట్రస్ట్ ఉచిత మజ్జిగ, ఆయిల్ మసాజ్ అన్నీ చేస్తున్నారండి. భక్తులకి సేవ చేస్తున్నారు తమ వంతు సాయంగాన. లక్ష్మీ గణపతి గుడి చాలా బాగుందండి ఇక్కడ గిరి ప్రదర్శనలోను. మాధవధార సమీపంలో ఉందండి టెంపుల్. మనం ముందుకు వెళ్ళిపోదాం. గోపాలపట్నం వచ్చేసామండి. హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసాం, గోపాలపట్నం వచ్చేసామండి. ఇక్కడ నుంచి త్రీ కిలోమీటర్స్ అండి గుడి దగ్గరికి. ఆల్రెడీ నడిచి వచ్చేసాం, ఇరవై తొమ్మిది కిలోమీటర్లు నడిచాము. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి టెంపుల్కి మూడు కిలోమీటర్లు ఇంకా. ఇదిగోండి ఇదంతా ట్రాఫిక్ జామ్. ఇక్కడ నుంచి వెనక్కి వెళ్దాము, గుడి దగ్గరికి వెళ్ళి స్వామికి దర్శించుకొని వెళ్ళిపోదామండి ఇంటికి. ఫినిషింగ్ అయిపోయిందండి, వచ్చేసాము స్వామివారి గిరి ప్రదర్శన.
చూసారా, హరీష్ అయ్యి యూట్యూబరు ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ వాటర్ బాటిల్ సప్లై చేస్తాడండి సింహాద్రి గిరి గిరి ప్రదక్షిణ సందర్భంగాన. ఇదండి హనుమంత జంక్షన్. గిరి ప్రదక్షిణ అలా నడుస్తూనే ఉన్నారండి భక్తులు. లక్షలు కదా, నైటు ఇంకా ఎక్కువైపోతారండి. ప్రజెంట్ మేము తొందరగా బయలుదేరిపోయాం కదా, వచ్చేసాము. ఎక్కడికెక్కడ మెడికల్ క్యాంపులన్నీ ఏర్పాటు చేశారు. స్వచ్ఛంద సంస్థలన్నీ ప్రతి ఒక్కటి భక్తులకి అందరికి ఇస్తున్నారండి. పాలు, మజ్జిగలు, టీలు, ప్రసాదాలు ఎవరికి తోచినంత వాళ్ళు ఇస్తున్నారు. లక్షల జనమండి గిరి ప్రదర్శన. ఎక్కడికెక్కడ సేవా కార్యక్రమాలు, మంచినీళ్ళు అందించడము, పులిహారలు, ప్రసాదాలు అన్నీ అందించడము, నడిచే వాళ్ళందరికీ అన్ని ఏర్పాట్లు బాగున్నాయండి. అదండి ఎక్కడికెక్కడ పోలీస్ సెక్యూరిటీ అండి. పోలీ పోలీస్ సెక్యూరిటీ ఎక్కడికెక్కడ ఉందండి. ఎక్కడ సెంటర్ ఉంటే అక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేశారండి. ట్రాఫిక్ నియంత్రణ చేస్తూ భక్తులు అన్ని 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 ఏర్పాట్లు చేస్తున్నారు. లక్ష్మీనరసింహ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు. ఇదిగోండి ఇక్కడికి టెన్ కిలోమీటర్స్ ఎక్కడికెక్కడ బ్యానర్లు ఎన్ని కిలోమీటర్లు తిరగని ఏర్పాటు చేశారండి. ఇదిగోండి హనుమంత జంక్షన్. ఇక్కడ నుంచి బీచ్కి వెళ్ళిపోతారు, తెన్నేటి పార్క్కి. నేను ఇదిగోండి జంక్షన్.
గిరి ప్రదక్షిణ విజువల్స్ అన్నీ పెట్టేశానండి. కొంచెం అటు ఇటు ఉన్నాయి, మీరు చూడండి. మొత్తం చూడాలనుకున్నాడు చూడండి.
ఇప్పటికి పద్దెనిమిది కిలోమీటర్లు వచ్చామండి Already.
విజువల్స్ అన్నీ అప్లోడ్ చేసేసాను. Thank you very much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి నా ఛానల్ని.
మేము మార్నింగే మొదలెట్టాం కదండి.
Thank you.
Already పదకొండు గంటలు స్టార్ట్ చేయడం వల్ల తొందరగానే ఇచ్చి ముందుకు వచ్చేస్తామండి. ఇదిగోండి